అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కార్తీక పురాణంలో పద్నాలుగో అధ్యాయంలో ఉన్నాం. ఆంబోతును అచ్చుబోసి వదులుట. మొదటి పదమూడు అధ్యాయాలు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో లాంగ్ వీడియోస్లో ఉన్నాయి, చూసేయండి. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గర కూర్చోండబెట్టుకొని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు తెలుపవలెననే కుతూహలంతో ఇట్లు చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట, శివలింగము సాలగ్రామము దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో దానము చేయుట మొదలైన పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మందు చేసిన సమస్త పాపములు నశించుచుండును. వాటికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుడు పితృదేవతలకు తన వంశమందెవ్వరు ఆంబోతును అచ్చుబోసి వదులుదురా అని ఎదురు చూచుచుండును. ఎవరు ధనవంతుడై యుండి కూడా ఈ పుణ్యకార్యములు చేయక, దానధర్మాలు చేయక కడకు ఆంబోతుకు అచ్చుబోసి పెండ్లిలైనా చేయడో అట్టివాడు రౌరవాది నరకం అనుభవించుటయే కాక వాని బంధువులు కూడా నరకములకు గురియగును. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసము తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించిన, సా సాయం సమయమున శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసిన, ఆ రాత్రి అంతయు జాగారముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము పెట్టిన వారు ఇహపరములందు సర్వసుఖములను అనుభవింతురు. కార్తీక మాసములో విసర్జింపవలసినవి. ఈ మాసం ఈ మాసమందు పరాన్న భక్షము చేయరాదు. ఇతరుల ఎంగిలి ముట్టరాదు. శ్రాద్ధ భోజనమును చేయకూడదు. నీరు ఉల్లిపాయను తినరాదు. తిలాదానము పట్టరాదు. శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారాల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందు భోజనములు చేయకూడదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. విధవ వండిన భోజనం తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణముండవలెను. ఒక్కపూట మాత్రమే భోజనం చేయవలెను. కార్తీక మాసంలో తైలము పూసుకొని స్నానం చేయకూడదు. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడినీటితో స్నానం చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యములో ఉండి ఎలాగైనను విడవకుండా కార్తీక మాస వ్రతము చేయవలెనన్న కుతూహలం కలవారు వేడి నీటి స్నానం చేయవచ్చు. అట్లా చేసిన వారు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించుకొని స్నానం చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. అటుల చేయలేని ఎడల మహాపాపియై జన్మ జన్మములకు నరక కూపమునబడి కృషింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువు దగ్గర గాని స్నానం చేయవచ్చును. అలా స్నానం చేయువారు గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధుం కురు అని చెప్పి చెప్పి స్నానం చేయవలెను.
చెప్పి స్నానం చేయవలెను.
కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనమును హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను.
కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము శ్రవణము హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను.
సాయంకాలమున సంధ్యావందనమాచరించి కృత్యములు ముగించుకొని పూజామందిరమునున్న శివునికి కల్పోక్తము చేయవలెను.
సాయంకాలమున సంధ్యావందనమాచరించి కృత్యములు ముగించుకొని పూజా మందిరమునున్న శివునికి కల్పోక్తము ఈ కింది విధముగా పూజించవలెను.
కల్పోక్త పూజా విధానం. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీదేవ్యాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణ్యే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోకనాథాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివపూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరం తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ దక్షిణాది తాంబూలాది సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇట్ల చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణులకు సమారాధన, శివకేశవుల సన్నిధి నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతమును ఆచరించని వారు వంద జన్మలు నానాయాతనలు అనుభవించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలైన జన్మలెత్తుదురు. ఈ వ్రతమును శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను, పురాణము చదివినను, విన్నను అట్టివార్లకు సకలైశ్వర్యాలు కలిగి మోక్షప్రాప్తి కలుగును. పదునాలుగవ రోజు పారాయణం సమాప్తం. రేపు పదిహేనవ అధ్యాయం గురించి తెలుసుకుందాం.